Raitubandu, raitubandu, raitubandu ఏ నోట విన్నా ఇదే మాట. ఏ నాలుగు కూడళ్లు, హోటళ్ల వద్ద కలిసినా సరే ఇదే చర్చ. సీఎం కేసీఆర్ ప్రతి బహిరంగ సభలో పెట్టుబడి సాయం గురించి విపులంగా వివరించడం, ప్రయోజనాలను తెలపడం, అంతకు ముందు రైతన్న పెట్టుబడికి ఏ విధంగా ఇబ్బంది పడ్డాడో, raithubandhu ఇచ్చినప్పటి నుంచి సంతోషంగా సాగు చేసుకుంటున్నాడో కూలంకషంగా వివరిస్తుండడంతో చర్చ మొదలైంది. కేసీఆర్ సారు చెప్పింది నిజమేనని, డబ్బులు ఇవ్వకపోతే పెట్టుబడికి కష్టమయ్యేదని రైతన్నలు పేర్కొంటున్నారు. అప్పో సప్పో చేసి సాగు చేస్తే పంట చేతికొచ్చాక అప్పు ఇచ్చిన సేటుకో వడ్డీ వ్యాపారికో ఆ పంటను అమ్ముకోక తప్పేది కాదు. తీసుకున్న అప్పుకు వడ్డీ కలిపితే అల్లికి అల్లు సున్నానికి సున్నా అన్నట్టు రైతుకి దమ్మిడీ కూడా మిగిలేది కాదు. స్వరాష్ట్రంలో కేసీఆర్ సీఎం అయ్యాక గడిచిన 9 ఏళ్లలో కాళేశ్వరం ప్రాజెక్టుతో బీడువారిన భూములు సాగులోకొచ్చాయి. raithubandhu తెచ్చిన పంటా పెట్టుబడి సాయంగా ఎకరానికి 10,000 ఇస్తున్నాడు. రైతు పండించిన ప్రతి గింజను కొనుగోలు చేసే కేంద్రాలు పెట్టి కొంటున్నాడు. అన్నిటికీ మించి వ్యవసాయానికి 24 గంటల కరెంటిస్తున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణలో దుండగ అన్న వ్యవసాయాన్ని పండుగ చేసింది సీఎం కేసీఆర్. రైతుల బతుకుల్లో వెలుగులు నింపిన రైతు బంధును కాంగ్రెస్ నాయకులు దూబరా ఖర్చు అనడంపై raitulu ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి బహిరంగ సభలో సీఎం కేసీఆర్ raithubandhu దూబరానా, raithubandhu కావాలనా వద్దా అడుగుతూ ఉంటే ఉండాలంటూ దిక్కులు పెక్కటిల్లేలా చెప్తున్నారు. raithubandhu దూబరా అని వ్యవసాయానికి 3 గంటల కరెంట్ చాలని చెప్తున్న కాంగ్రెస్కి ఓటు వేసేది లేదని ఉమ్మడి జిల్లాల్లోని రైతులందరూ ముక్త కంఠంతో నినదిస్తున్నారు.